ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రత్యామ్నాయ రవాణా మార్గాలున్నా రైలుకున్న ప్రత్యేకతే వేరు. కొన్ని దేశాల్లో రైలు ప్రయాణం ఎంతో సౌకర్యంగా ఉండి సంప్రదాయ రవాణా వ్యవస్థల కన్నా వేగంగా గమ్యాన్ని చేరేందుకు సహకరిస్తాయి. మన దేశంలో వేగంతో నడిచే రైళ్లంటే ఇప్పటి వరకు రాజధాని, శతాబ్ది ఎక్స్ప్రెస్లే. రోజుకు దాదాపు రెండున్నర కోట్ల మంది ప్రయాణికులను గమ్యాలకు చేర్చే వ్యవస్థలో ఇప్పటి వరకు బుల్లెట్ ట్రైన్ లేకపోవటం ఆశ్చర్యం కలిగించేది. ఇప్పుడు మన రైళ్లను పరుగులు పెట్టించే చర్యలు ప్రారంభమయ్యాయి. నాలుగు నెలల క్రితం ప్రయోగాత్మక పరీక్షల్లో గతిమాన్ ఎక్స్ప్రెస్ సామర్థ్యాన్ని నిరూపించుకుంది. తాజాగా టాల్గో రైలు అనుకున్న దూరాన్ని నిర్దేశించిన సమయంలో పూర్తి చేసి సరికొత్త ఆశలు రేకెత్తించింది. ప్రయోగాత్మక పరీక్షల్లో ఖచ్చితమైన వేగాన్ని అందుకున్న రైళ్లు సాధారణ పరిస్థితుల్లోనూ అదే వేగాన్ని అందుకుంటే దేశంలో హైస్పీడ్ రైళ్ల శకం ఆరంభమైనట్టే. మరోవైపు రైళ్ల వేగాన్ని పెంచే కసరత్తులు చూస్తుంటే అనుకున్న లక్ష్యం కంటే ముందే మన దేశంలో బుల్లెట్ రైళ్లు పరుగులు తీయడం ఖాయంగా కనిపిస్తోంది. భారతీయ రైల్వే ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద రైల్వే నెట్వర్క్. అతిపెద్ద రైల్వే నెట్వర్క్తో ప్రపంచంలో మొదటి స్థానంలో ఉంది అమెరికా కాగా రెండు మూడు స్థానాల్లో చైనా, రష్యా ఉన్నాయి. దేశంలో రైల్వేను జాతీయీకరణ చేసినప్పటి నుంచి వాటి వేగాన్ని పెంచడమే ప్రధాన ఎజెండాగా ఉండేది. కానీ అనుకున్న సమయానికి అటూ ఇటుగా వచ్చి ప్రయాణికుల సహనాన్ని పరీక్షించి సమయాన్ని వృధా చేసేదిగా పేరు పొందింది రైల్వే శాఖ. ఏ ట్రైన్ ఎప్పుడు ఏ ప్లాట్ఫాంపై వస్తుందో తెలియని పరిస్థితి. అనుకున్న సమయం కంటే ఆలస్యంగా వచ్చే రైలు కనీసం వృధా అయిన సమయాన్ని వేగంగా వెళ్లి ఆదా చేస్తుందా? అదీ ఉండదు. కారణం ఆ రైళ్లకున్న వేగమే. ఇప్పటి వరకు ఉన్న పరిస్థితి ఇది. ఇప్పుడు రోజులు మారాయి. సాధారణ వేగంతో వెళ్తే లాభం లేదనుకుని రైళ్ల వేగాన్ని పెంచడంపై ప్రత్యేక దృష్టి సారించింది ప్రభుత్వం. రాజధాని, శతాబ్ది ఎక్స్ప్రెస్లకు పరిమితమైన వేగాన్ని ఇతర రైళ్లకు అందించాలని నిర్ణయించింది. నిజానికి రైళ్ల వేగాన్ని పెంచాలని రెండు వేల ఏడులోనే భావించారు. అయితే నిర్మాణ వ్యయం, మార్గాలను నిర్ణయించటం, సరైన పరిశోధన, అభివృద్ధి లేకపోవటం వంటి కారణాలు రైళ్ల వేగాన్ని పెంచలేకపోయాయి. అయినప్పటికీ దశలవారీ ప్రయత్నాల్లో భాగంగా గతిమాన్ ఎక్స్ప్రెస్, టాల్గో రైళ్లకు శ్రీకారం చుట్టింది. నాలుగు నెలల క్రితమే ఢిల్లీ ఆగ్రా మధ్య గతిమాన్ ఎక్స్ప్రెస్ గంటకు నూట అరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించి రికార్డు సృష్టించింది. నూట ఎనభై ఎనిమిది కిలోమీటర్ల దూరాన్ని వంద నిమిషాల్లో పూర్తి చేసింది. ప్రస్తుతం దేశంలో అత్యధిక వేగంతో ప్రయాణించే రైలు ఇదే.
ఇక స్పెయిన్ నుంచి దిగుమతి చేసుకున్న టాల్గో రైలు కూడా గంటకు నూట యాభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించి ఢిల్లీ ముంబై మధ్య దూరాన్ని కేవలం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసింది. ఢిల్లీ ముంబై మధ్య దూరం పదమూడు వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు. ఢిల్లీలో శనివారం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు బయలుదేరిన టాల్గో ఎక్స్ప్రెస్ ఆదివారం ఉదయం రెండు గంటల ముప్పై మూడు నిమిషాలకు ముంబై చేరుకుంది. గంటకు నూట ముప్పై కిలోమీటర్ల వేగంతో వెళ్లే రాజధాని ఎక్స్ప్రెస్కు ఈ దూరాన్ని పూర్తి చేయడానికి పదహారు గంటలు పట్టేది. టాల్గో రైలుకున్న ఇంజిన్ ఇక్కడిదే అయినా బోగీలు మాత్రం స్పెయిన్ నుంచి తెప్పించినవి. సాంప్రదాయ బోగీలతో పోలిస్తే ఇరవై శాతం ఎక్కువ వేగంతో ప్రయాణించగలిగే సామర్థ్యం వీటి సొంతం. ఎత్తులు మలుపుల్లో కూడా అదే వేగంతో వెళ్లడం ఈ బోగీల ప్రత్యేకత. అంతకుముందు టాల్గో రైళ్లతో ఐదుసార్లు ప్రయోగాత్మక పరీక్షలు జరిపారు. ఈ సమయంలో రైలు వేగం గంటకు నూట నలభై కిలోమీటర్లుగా ఉంది. దాదాపు తొమ్మిది బోగీలను స్పెయిన్కు టాల్గో సంస్థ నుంచి తెప్పించారు. ఈ బోగీలను గంటకు రెండు వందల కిలోమీటర్ల వేగంతో వెళ్లినా తట్టుకునే విధంగా రూపొందించారు. మరో మూడేళ్లలో ఈ బోగీలను పూర్తి స్థాయిలో వినియోగించే అవకాశముంది. దేశంలో సెమీ హైస్పీడ్ రైళ్లు ప్రవేశపెట్టకముందు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వచ్చిన భోపాల్ శతాబ్ది ఎక్స్ప్రెస్ అత్యంత వేగంతో నడిచే రైలు. గరిష్ట వేగం గంటకు నూట నలభై కిలోమీటర్లు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో రాజధాని ఎక్స్ప్రెస్ ప్రారంభమైంది. ఈ రైలు వేగం గంటకు తొంభై ఒక్క కిలోమీటర్లు మాత్రమే. ఇక అత్యధిక దూరాలను చేరుకునేందుకు దురంతో రైళ్లను రెండు వేల తొమ్మిదిలో ప్రవేశపెట్టారు. వీటి వేగం కూడా గంటకు ఎనభై ఐదు కిలోమీటర్లు మాత్రమే. వీటినే సూపర్ ఫాస్ట్ రైళ్లు అనేవారు. గతిమాన్ వచ్చాక సెమీ హైస్పీడ్ రైళ్లని పిలుస్తున్నారు. దేశంలో సెమీ హైస్పీడ్ రైళ్లు పట్టాలపై ఎక్కగానే అందరి దృష్టి బుల్లెట్ రైళ్లపై పడింది. ప్రస్తుతం మన వద్ద ఉన్న రైళ్ల వేగం బుల్లెట్ ట్రైన్ వేగంలో సగం కూడా లేదు. నిజానికి బుల్లెట్ రైళ్లు ప్రవేశపెట్టాలని మనకు ఎంతో ఆసక్తి ఉన్నప్పటికీ వాటికయ్యే ఖర్చు వేల కోట్లలో ఉంటోంది. అలాగే నిర్వహణ వ్యయం కూడా చాలా ఎక్కువే. అందులో దేశంలో అధిక శాతం ప్రయాణికులు నాన్ ఏసీ సాధారణ తరగతుల్లోనే ప్రయాణిస్తుంటారు. హైస్పీడ్ రైలు టికెట్ ధరలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఫస్ట్ క్లాస్ ఏసీ ధర కన్నా ఒకటిన్నర రెట్లు ఎక్కువగా ఉంటుందని అంచనా. ఈ రేటులో ఎంతమంది ప్రయాణించేందుకు ముందుకొస్తారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వీటితో పాటు మరికొన్ని ఇతర కారణాల వల్ల బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టుపై మేనమేషాలు లెక్కపెడుతూ వచ్చారు.
మోదీ సర్కారు మాత్రం బుల్లెట్ రైలు ప్రాజెక్టును ప్రతిష్టాత్మకంగా భావించింది. అందుకే వీలైనంత త్వరగా బుల్లెట్ రైలును పట్టాలపై ఎక్కించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇందులో భాగంగానే రెండు ప్రాజెక్టులకు పచ్చజెండా ఊపింది. అందులో మొదటిది ముంబై అహ్మదాబాద్ మధ్య కాగా, రెండోది ఢిల్లీ వారణాసి మధ్య నడుస్తుంది. అన్నీ అనుకున్నట్టు జరిగితే జపాన్ సహకారంతో మొదటి ప్రాజెక్టు రెండు వేల ఇరవై మూడు కల్లా పూర్తవుతుందని భావిస్తున్నారు. అంటే మరో ఏడేళ్లలో ముంబై అహ్మదాబాద్ మధ్య బుల్లెట్ రైలు పరుగులు పెడుతుందన్నమాట. ఈ రెండు నగరాల మధ్య ఉన్న దూరం ఐదు వందల ఎనిమిది కిలోమీటర్లు. గంటకు మూడు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో పరిగెడితే ఈ దూరాన్ని బుల్లెట్ ట్రైను కేవలం రెండు గంటల్లోపే పూర్తి చేస్తుంది. ఇంకో విశేషమేంటంటే ఈ రైలు మార్గం నీటి అడుగు నుంచి కూడా వెళ్తుంది. అంటే రైలు ప్రయాణికులు నీటిలో ప్రయాణించే అనుభూతిని కూడా పొందవచ్చు. ఐదు వందల ఎనిమిది కిలోమీటర్ల దూరంలో దాదాపు ఇరవై ఒక్క కిలోమీటర్ల పొడవైన సొరంగ మార్గాన్ని సముద్రంలో ఏర్పాటు చేస్తున్నారు. ఈ ప్రాజెక్టుకు దాదాపు తొంభై ఎనిమిది వేల కోట్లు ఖర్చవుతుందని అంచనా. ఇందులో ఎనభై శాతం నిధులు రుణం రూపంలో జపాన్ సమకూరుస్తుంది. నిజానికి ఈ ప్రాజెక్టు మీద చైనా ఆసక్తి చూపింది. అయితే చైనాలో చేపట్టిన బుల్లెట్ ట్రైన్ డిజైన్, మేనేజ్మెంట్ లోపాల కారణంగా ఆ దేశంపై భారత్ ఆసక్తి చూపించలేదని తెలుస్తోంది. రెండు వేల పద్దెనిమిది చివరి నుంచి పనులు మొదలవుతాయని భావిస్తున్నారు. ఇక రెండో బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టును ఢిల్లీ వారణాసి మధ్య ఏర్పాటు చేసేందుకు నిర్ణయించారు. ఈ రెండు ప్రాంతాల మధ్య దూరం ఏడు వందల ఎనభై రెండు కిలోమీటర్లు. ఈ దూరాన్ని రెండు గంటల నలభై నిమిషాల్లో పూర్తి చేయవచ్చని భావిస్తున్నారు. ఈ ప్రాజెక్టు ఢిల్లీ కోల్కతా నడవాలో ఓ భాగంగా ఉంది. ఢిల్లీ వారణాసి మధ్య బుల్లెట్ రైలు సాధ్యాసాధ్యాలకు సంబంధించి స్పెయిన్ సంస్థ అధ్యయనం చేస్తోంది. తుది నివేదికను నవంబర్లోగా రైల్వే బోర్డుకు అందజేయనుంది. నివేదికలో పేర్కొన్న దాని ప్రకారం ఢిల్లీ వారణాసి మధ్య ఉన్న ఏడు వందల ఎనభై రెండు కిలోమీటర్ల దూరాన్ని రెండు గంటల నలభై నిమిషాల్లోనూ, ఢిల్లీ లక్నో మధ్య ఉన్న ఐదు వందల ఆరు కిలోమీటర్ల దూరాన్ని గంట నలభై ఐదు నిమిషాల్లో పూర్తి చేయవచ్చు. అలాగే ఢిల్లీ కోల్కతా మధ్య పదిహేను వందల పదమూడు కిలోమీటర్ల దూరాన్ని నాలుగు గంటల యాభై ఆరు నిమిషాల్లో పూర్తి చేయవచ్చు. ఆయా మార్గాలు అక్కడి స్టేషన్లను బట్టి వేగం మారుతుంది. ఢిల్లీ వారణాసి ప్రాజెక్టు కోసం ప్రాథమికంగా నలభై మూడు వేల కోట్లు ఖర్చవుతుందని అంచనా వేస్తున్నారు. మొత్తం ఢిల్లీ కోల్కతా నడవా కోసం ఎనభై నాలుగు వేల కోట్లు ఖర్చవుతుందని అంచనా. తుది నివేదిక వచ్చేసరికి ఈ అంచనా వ్యయం మరింత పెరగవచ్చని తెలుస్తోంది. మన దేశంలో రైల్వేల జాతీయీకరణ పంతొమ్మిది వందల యాభై ఒకటిలోనే అయినా ఇప్పటి వరకు బుల్లెట్ ట్రైను లేకపోవటం లోపంగానే భావించవచ్చు. ప్రపంచంలో బుల్లెట్ రైలు ప్రారంభమై యాభై ఏళ్లకు పైనే దాటిందంటే మనం ఎక్కడున్నామో అర్థమవుతుంది. ప్రపంచంలో తొలి బుల్లెట్ రైలు షింకన్సెన్ పంతొమ్మిది వందల అరవై నాలుగులో అక్టోబర్ ఒకటిన టోక్యో ఒసాకా మధ్య నడిచింది. ఐదు వందల పదమూడు కిలోమీటర్ల దూరాన్ని రెండున్నర గంటల్లో పూర్తి చేసింది. రెండు వేల పన్నెండు వరకు ప్రపంచంలోకెల్లా అత్యంత వేగంగా ప్రయాణించే రియల్ టైం రన్నింగ్ రైలుగా స్పెయిన్ రైలు రికార్డు సృష్టించింది. దీని గరిష్ట వేగం గంటకు మూడు వందల పది కిలోమీటర్లు. అయితే ఇటీవలే ఈ రికార్డును జపాన్ బద్దలు చేసింది. ప్రపంచంలో అత్యంత వేగంతో నడిచే రైలుగా జపాన్ మాగ్లేవ్ రైలు రికార్డు సృష్టించింది. Japan, China, France, Germany, Spain, Taiwan, Belgium వంటి దేశాలు బుల్లెట్ రైలు ప్రవేశపెట్టి అందనంత వేగంతో దూసుకుపోతున్నాయి. పోటీపడి మరీ వేగాన్ని పెంచుకుంటూ తమ రికార్డులు తామే బద్దలు కొడుతున్నాయి. ఈ హైస్పీడ్ రైళ్లు చూడటానికి సంప్రదాయ రైళ్ల కన్నా చాలా భిన్నంగా ఉంటాయి. అత్యంత వేగంతో వెళ్లేటప్పుడు పట్టాలపై సరైన బ్యాలెన్స్ ఉండేలా వీటి ఏరోడైనమిక్స్ను డిజైన్ చేస్తారు. హైస్పీడ్ రైళ్ల కోసం ప్రత్యేకంగా ట్రాక్లు నిర్మిస్తారు. ఈ ట్రాక్లపై ఇవి సదరు ట్రైను గరిష్ట వేగం ఎంత ఉంటే అంత వేగంతో పరుగులు తీస్తాయి. వేగవంతమైన ప్రయాణం వరకు బాగానే ఉంది. వీటి నిర్వహణ ఆదాయం పరంగానే ఇబ్బందులు తలెత్తుతున్నట్టు తెలుస్తోంది. అత్యధిక వేగంతో పరిగెత్తే రైళ్ల కోసం నిర్మించే మార్గాలు కూడా వాటికి అనుగుణంగా నిర్మించాలి. అందుకు వ్యయం ఎంతో అవుతుంది. చైనాలో సైతం ఈ రైళ్ల ఆదాయానికి, నిర్వహణ వ్యయానికి పొంతన కుదరకపోవడంతో నష్టాలు భరిస్తున్నట్టు తెలుస్తోంది. ప్రజల సౌకర్యం కోసం తప్ప ఆదాయ మార్గంగా హైస్పీడ్ రైళ్లను పరిగణించే అవకాశాలు తక్కువగానే కనిపిస్తున్నాయి. Idi Sangathi. మరిన్ని విభిన్న అంశాలతో మరో ఇది సంగతిలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.